Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికను బీఆర్ఎస్ పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. పార్టీ అధినేత కేటీఆర్ స్వయంగా రంగంలోకి దిగి ఎన్నికల వ్యూహరచనపై దృష్టి సారించారు. ఇందులో భాగంగా రేపు తన ఫామ్ హౌస్లో పార్టీ ముఖ్య నేతలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలతో ఆయన కీలక సమావేశం నిర్వహించనున్నారు. ఈ భేటీలో ఉప ఎన్నిక ప్రచార సరళిపై చర్చించి నాయకులకు స్పష్టమైన దిశానిర్దేశం చేయనున్నట్లు పార్టీ వర్గాలు వెల్లడించాయి. దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణంతో జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక అనివార్యమైంది. ఈ సిట్టింగ్ స్థానాన్ని తిరిగి కైవసం చేసుకోవాలని బీఆర్ఎస్ పట్టుదలగా ఉంది. ఇప్పటికే ఆ పార్టీ అభ్యర్థిగా మాగంటి గోపీనాథ్ అర్ధాంగి మాగంటి సునీతను ప్రకటించింది. ఆమె నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తూ ప్రచారంలో దూసుకుపోతూ ఉన్నారు. మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావులతో పాటు నలభై మంది స్టార్ క్యాంపెయినర్ల బృందం కూడా ప్రచారంలో చురుగ్గా పాల్గొంటుంది. అయితే కేసీఆర్ స్వయంగా ప్రచారంలో పాల్గొంటారా లేదా అనే అంశంపై ఇంకా స్పష్టత రాలేదు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నామినేషన్ల గడువు ముగిసింది. మొత్తం రెండు వందల పదకొండు మంది అభ్యర్థులు మూడు వందల ఇరవై ఒక్క సెట్ల నామినేషన్లు దాఖలు చేశారు. నిన్న ఒక్కరోజే నూట పదిహేడు మంది అభ్యర్థులు నూట తొంభై నాలుగు సెట్ల నామినేషన్లు సమర్పించారు. దీంతో తెల్లవారుజామున మూడు గంటల వరకు నామినేషన్ల స్వీకరణ కొనసాగింది. చివరి రోజు కావడంతో అభ్యర్థులు, పార్టీ ప్రతినిధులు, అనుచరులు రిటర్నింగ్ ఆఫీస్ వద్ద గుమిగూడారు. అధికారులు రాత్రంతా నామినేషన్ల స్వీకరణలో నిమగ్నమయ్యారు. ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు నామినేషన్ల పరిశీలన చేపట్టనున్నారు. ఎల్లుండి ఇరవై నాలుగు అక్టోబర్ తేదీ వరకు నామినేషన్ల ఉపసంహరణకు అవకాశం ఉన్నట్లు ఎన్నికల అధికారులు తెలిపారు. దీంతో తుది పోటీదారుల జాబితా వచ్చే రెండు రోజుల్లో స్పష్టమవుతుందని భావిస్తూ ఉన్నారు. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయాలనుకునే వారికి ప్రభుత్వం శుభవార్త చెప్పేందుకు సిద్ధమవుతోంది. ఇద్దరికంటే ఎక్కువ సంతానం ఉన్నవారు అనర్హులు అనే ముప్పై ఏళ్ల నాటి నిబంధనలను తొలగించేందుకు వేగంగా అడుగులు వేస్తూ ఉంది. ఈ మేరకు గురువారం జరగనున్న కేబినెట్ సమావేశంలో తుది నిర్ణయం తీసుకొని ఆర్డినెన్స్ జారీ చేయాలని భావిస్తూ ఉంది. ఈ ప్రక్రియ పూర్తయితే రానున్న పంచాయతీ ఎన్నికల నుంచే ఈ కొత్త విధానం అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు ప్రస్తుతం జరగడం లేదు. ఈ నేపథ్యంలో చట్ట సవరణను ఆర్డినెన్స్ రూపంలో తీసుకురావాలని ప్రభుత్వం నిర్ణయించింది. పంచాయతీరాజ్, పురపాలక శాఖ ఇప్పటికే దీనికి సంబంధించిన ప్రతిపాదనలు సిద్ధం చేశాయి. మంత్రి సీతక్క ఈ ఫైల్పై సంతకం చేయగా సీఎం రేవంత్ రెడ్డి ఆమోదం తర్వాత దీనిని కేబినెట్ ముందుకు తీసుకురానున్నారు. మంత్రివర్గం ఆమోదించిన వెంటనే ముసాయిదా ఆర్డినెన్స్ను గవర్నర్ ఆమోదానికి పంపిస్తారు. గవర్నర్ ఆమోద ముద్ర వేస్తే పంచాయతీ, మండల, జిల్లా పరిషత్ ఎన్నికల్లో ఇద్దరికంటే ఎక్కువ పిల్లలు ఉన్నవారు కూడా పోటీ చేసేందుకు మార్గం సుగమం అవుతుంది.
ఆంధ్రప్రదేశ్ను క్రీడా హబ్గా తీర్చిదిద్దే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం కీలక అడుగులు వేస్తూ ఉంది. ఇందులో భాగంగా రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆస్ట్రేలియాలోని బ్రిస్బేన్లో ప్రపంచ ప్రఖ్యాత ఆర్కిటెక్చర్ సంస్థ పాపులస్ ప్రతినిధులతో సమావేశమయ్యారు. ప్రపంచంలోని అత్యంత ప్రసిద్ధి చెందిన క్రీడా మైదానాలకు రూపకల్పన చేసిన ఈ సంస్థ సహకారంతో ఏపీలో అంతర్జాతీయ స్థాయి క్రీడా మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయాలని ప్రభుత్వం భావిస్తూ ఉంది. పాపులస్ సంస్థ senior principal architect Sean Gallagher, Asia Pacific business development head Elizabeth డిసిల్వాలతో మంత్రి లోకేష్ చర్చలు జరిపారు. నలభై ఏళ్లకు పైగా అనుభవం ఉన్న పాపులస్ సంస్థ అహ్మదాబాద్లోని Narendra Modi stadium, London Olympic stadium, న్యూయార్క్లోని Yankee stadium వంటి మూడు వేల ఐదు వందలకు పైగా ప్రాజెక్టులను డిజైన్ చేసింది. ప్రస్తుతం భారత్లో ఎల్ఎన్టీ సంస్థతో కలిసి పలు మౌలిక సదుపాయాలు ప్రాజెక్టులపై పనిచేస్తుంది. మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో అప్రూవర్గా మారిన దస్తగిరిని ఈ కేసు నిందితుల్లో ఒకరైన శివశంకర్ రెడ్డి కుమారుడు చైతన్య రెడ్డి జైల్లోనే బెదిరించారని, ఈ ఘటనను తాను ప్రత్యక్షంగా చూశానని Pulivendula T D P incharge B Tech Ravi సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ బెదిరింపుల కేసుకు సంబంధించి ఆయన తన వాంగ్మూలాన్ని పోలీసులకు అందజేశారు. ఈ ఘటనపై విచారణ చేపట్టిన కర్నూలు ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఈరోజు కడప జైలును సందర్శించారు. దస్తగిరిని బెదిరించిన సమయంలోనే వేరే కేసులో బీటెక్ రవి కూడా అదే జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఈ నేపథ్యంలో సాక్షిగా ఉన్న రవిని ఎస్పీ విచారించి ఆయన వాంగ్మూలాన్ని నమోదు చేసుకున్నారు. విచారణ ముగిసిన అనంతరం బీటెక్ రవి మీడియాతో మాట్లాడారు. పోలీసులు విచారణకు పిలవడంతో హాజరై కర్నూలు ఎస్పీకి నా వాంగ్మూలం ఇచ్చాను. రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఇరవై ఎనిమిదిన దస్తగిరి ఉంటున్న బ్యారెక్లోకి చైతన్య రెడ్డి వెళ్ళడం నేను స్పష్టంగా చూశాను. నా బ్యారెక్ సరిగ్గా దానికి ఎదురుగానే ఉంది అని బీటెక్ రవి తెలిపారు. సీఎం చంద్రబాబు మూడు రోజుల యూఏఈ పర్యటనకు బయలుదేరారు. ఉదయం అమరావతి నుంచి హైదరాబాద్ శంషాబాద్ విమానాశ్రయానికి వెళ్లారు. అక్కడి నుంచి పది గంటలకు యూఏఈ బయలుదేరతారు. విశాఖలో రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్న భాగస్వామ్య సదస్సుకు దేశ విదేశాలకు చెందిన పారిశ్రామికవేత్తలు, ప్రభుత్వ ప్రతినిధుల్ని ఆహ్వానిస్తూ ఉంది. ఇందులో భాగంగా యూఏఈలో పర్యటించే ముఖ్యమంత్రి మూడు రోజుల పాటు వివిధ పారిశ్రామికవేత్తలతో భేటీ అవుతారు. అలాగే ఓ నైట్ విజిట్ చేస్తారు. ఈ నైట్ విజిట్ లో భాగంగా దుబాయ్ ఫ్యూచర్ మ్యూజియం ముఖ్యమంత్రి బృందం సందర్శించనుంది. ఈ రోజు మొత్తంగా ఐదు సంస్థల ప్రతినిధులతో సీఎం చంద్రబాబు భేటీ అవుతారు. అలాగే రాత్రి సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ రోడ్ షోలో పాల్గొంటారు. వచ్చే నెల పద్నాలుగు, పదిహేను తేదీల్లో రెండు రోజుల పాటు నిర్వహించనున్న సిఐఐ భాగస్వామ్య సదస్సుకు హాజరు కావాలని పారిశ్రామికవేత్తలను సీఎం ఆహ్వానించనున్నారు.
అంతర్జాతీయ పరిణామాలు, అమెరికా కఠిన నిర్ణయాల నేపథ్యంలో తీవ్ర ఒత్తిడికి గురవుతున్న భారత రూపాయికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అండగా నిలిచింది. డాలర్తో పోలిస్తే రూపాయి విలువ మరింత పడిపోకుండా నిరోధించేందుకు భారీ ఎత్తున చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా ఆగస్టు నెలలో ఏకంగా ఏడు పాయింట్ ఆరు తొమ్మిది బిలియన్ల అమెరికన్ డాలర్లను మార్కెట్ విక్రయించినట్లు ఆర్బీఐ తన బులెటిన్లో పేర్కొంది. ఇటీవల డాలర్తో రూపాయి మారకం విలువ రికార్డు స్థాయిలో ఎనభై ఎనిమిదికి పడిపోయిన సంగతి తెలిసిందే. ఆగస్టు నెలలో రూపాయి విలువ ఒకటి పాయింట్ ఆరు శాతం వరకు క్షీణించడంతో కేంద్ర బ్యాంకు జోక్యం చేసుకోవాల్సి వచ్చింది. మార్కెట్ డాలర్కు డిమాండ్ పెరిగినప్పుడు రూపాయి బలహీనపడుతుంది. అటువంటి సమయంలో ఆర్బీఐ తన విదేశీ మారక నిల్వల నుంచి డాలర్ను అమ్ముతుంది. దీనివల్ల మార్కెట్లో డాలర్ సరఫరా పెరిగి రూపాయి విలువ స్థిరపడుతుంది. జూలై నెలతో పోలిస్తే ఆగస్టులో ఆర్బీఐ విక్రయించిన డాలర్లు ఏకంగా మూడు రేట్లు అధికం కావడం గమనార్హం. మార్కెట్లో తీవ్రమైన అనిశ్చితి ఉన్నప్పుడు మాత్రమే తాము జోక్యం చేసుకుంటామని ఆర్బీఐ స్పష్టం చేసింది. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు కేరళ పర్యటనలో త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. ఆమె ప్రయాణిస్తున్న హెలికాప్టర్ ల్యాండింగ్ సమయంలో బురదలో కూరుకుపోవడంతో కొద్దిసేపు తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. అయితే భద్రతా సిబ్బంది వెంటనే స్పందించి పరిస్థితిని అదుపులోకి తేవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. వివరాల్లోకి వెళ్తే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నాలుగు రోజుల పర్యటన నిమిత్తం కేరళలో ఉన్నారు. ఈ పర్యటనలో భాగంగా ఇవాళ శబరిమల అయ్యప్ప స్వామిని దర్శించుకోవాల్సి ఉంది. ఇందుకోసం కొచ్చిలోని ప్రమాదం స్టేడియంకి హెలికాప్టర్లో చేరుకున్నారు. అయితే హెలికాప్టర్ ల్యాండ్ అయిన సమయంలో దాని టైర్లు ఒకవైపు బురదలో పూర్తిగా దిగబడిపోయి దీంతో అక్కడున్న భద్రతా సిబ్బంది వెంటనే అప్రమత్తమయ్యారు. పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది సహాయంతో హెలికాప్టర్ను అతి కష్టం మీద బురద నుంచి బయటకు నెట్టి సురక్షిత ప్రదేశానికి చేర్చారు. భారత్ అమెరికా మధ్య చాలా కాలంగా పెండింగ్లో ఉన్న వాణిజ్య ఒప్పందంపై చర్చలు చివరి దశకు చేరుకున్నాయి. ఈ ఒప్పందం కార్యరూపం దాల్చితే భారత ఉత్పత్తులపై అమెరికా విధిస్తున్న సుంకాలను యాభై శాతం నుంచి పదిహేను లేదా పదహారు శాతానికి తగ్గించే అవకాశం ఉందని ప్రముఖ పత్రిక ఒక కథనంలో ప్రచురించింది. అయితే ఇంధనం, వ్యవసాయ రంగాలే కీలకంగా ఉన్న ఈ ఒప్పందంలో భాగంగా భారత్ రష్యా నుంచి ముడి చమురు దిగుమతులను క్రమంగా తగ్గించుకోవాల్సి ఉంటుందని తెలుస్తూ ఉంది. ఈ పరిణామాల మధ్య అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, భారత్ ప్రధాని నరేంద్ర మోదీ మంగళవారం ఫోన్లో సంభాషించారు. ఈ సంభాషణలో ప్రధానంగా వాణిజ్యం, ఇంధన అంశాలపై చర్చించినట్లు ట్రంప్ స్వయంగా వెల్లడించారు. రష్యా నుంచి చమురు కొనుగోలును పరిమితి చేస్తామని ప్రధాని మోదీ తనకు హామీ ఇచ్చారని ఆయన పేర్కొన్నారు.
Telugu రాష్ట్రాల్లో మళ్లీ వర్షాలు జోరందుకున్నాయి. బంగాళాఖాతంలో అనుకూల పరిస్థితులు ఏర్పడటంతో అటు ఆంధ్రప్రదేశ్, ఇటు తెలంగాణలో వాతావరణం పూర్తిగా మారిపోయింది. ఉపరితల ఆవర్తన ప్రభావంతో మెల్లగా ప్రారంభమైన వర్షాలు ఇప్పుడు అల్పపీడన ప్రభావంతో ఊపందుకుంటున్నాయి. ఇకపై వాయుగుండం ఎఫెక్ట్తో భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ వారం మొత్తం పరిస్థితి ఇలాగే ఉంటుందని, భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ముఖ్యంగా ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు జిల్లాల్లో వర్ష తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశాలున్నాయంట. అలాగే తిరుపతి, కడప జిల్లాలోనూ కుండపోత తప్పదంటుంది. ఈ క్రమంలో ముందు జాగ్రత్తగా నెల్లూరు, చిత్తూరు జిల్లాల్లో విద్యాసంస్థలకు సెలవులు ప్రకటించింది విద్యాశాఖ. తిరుపతి, ప్రకాశం, కడప జిల్లాలో పరిస్థితిని బట్టి సెలవులపై నిర్ణయం తీసుకునే అవకాశాలున్నాయి. ఇంకా తెలంగాణలో ఇవాళ భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట్, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగం, సిద్దిపేట్, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట్, జోగులాంబ గద్వాల్ జిల్లాలో మోస్తారు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. ఉరుములు, మెరుపులు, పిడుగులు, ఈదురుగాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో కూడిన వర్షాలుంటాయని తెలిపింది. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.